మనకి చేతకాని పనులు ఒక్కొక్కసారి చేయలేము, కానీ తప్పదు కదా చేయడము. ఈరోజు నేను బుక్ అయిపోయాను అనమాట చేపల కూర వండడానికి. ఎప్పుడైతే మా అక్క కానీ మా అత్తమ్మ కానీ వండేస్తారు. అక్క అవైలబుల్గా లేదు, అత్త ఏమో వండనని చెప్పేశారు. ఇంకా ఇంకా తప్పదు కాబట్టి వంట స్టార్ట్ చేశాను. ఏం ప్రాసెస్ అంతా ఇంకా సేమ్ నేనే చేశాను, వాళ్ళు ఎలా చేస్తారు అలాగే. కానీ నేను ఉప్పు కారాలు అసలు చూడను ఫిష్ కర్రీలోనే. ఆల్రెడీ మీకు చెప్పాను కదా నేను సీ ఫుడ్ అసలు తిన్నాను. సో అందువల్ల ఎలా వస్తుందా అని, ఎందుకంటే అందరికన్నా ముందు మా బావ వంకలు పడేస్తాడు అనమాట నాకు, అందుకోసమే. పర్లేదు బాగానే వచ్చిందన్నారు. మరి రివ్యూ అడిగితేని నేను ప్రాసెస్ చెప్పేస్తాను సింపుల్గాను. ఆయిల్ వేసుకుని టమాటా పచ్చిమిర్చి వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని వేపుకోవాలి. అది బాగా వేగిన తర్వాత కారం వేసుకొని కొంచెం చింతపండు నీళ్ళు వేసుకొని అప్పుడు అవి చేపలన్నీ వేసేసుకోవాలన్నమాట. చేపలు వేసుకున్న తర్వాత మిగతా మీకు ఎంత పులుసు కావాలో అంత చింతపండు పులుసు అండ్ ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టేసుకోవడమే. అసలు గట్టి పెట్టి కలపకూడదు లాస్ట్ వరకును. లాస్ట్ ఒక్కసారి కలుపుకొని ఉప్పు చూసుకొని దించేసుకోవడం.